భారతదేశంలో జరుపుకునే ప్రతి పండగకు ఓ విశిష్టత ఉంది. గ్రామాల్లో వారి వారి ఆచార వ్యవహారాలను బట్టి పండగలు, జాతరలు జరుపుకుంటారు. కొన్ని పండుగలు విచిత్రంగా, వినూత్నంగా ఉంటాయి. ఆచారంతో సాగే జాతరను ఒక పండగలా ఓ గ్రామంలో జరుపుకుంటారు.
ఆ వింత ఆచారం ఏంటో రండి, మీకు కూడా చూపిస్తాను.
ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి విశాఖ, ప్రస్తుత అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజేపేట గ్రామంలో ఈ పండుగను జరుపుకుంటారు. మత్స్యకారులు దేవుడిగా భావించే నూకతాత జాతరను ప్రతి ఏటా మాఘ అమావాస్య రోజు ప్రారంభించి మరుసటి రోజు ముగిస్తారు. ఏమిటి ఈ జాతర, ఏమిటి ఈ పండుగ అనుకుంటున్నారా? చూస్తున్నారు కదండి, ఇక్కడ గ్రామస్తులంతా రోడ్డుపై పడుకున్నారు కదండి. ఏమిటి రోడ్డు మీద పడుకున్నారు, పండుగ అంటున్నాడు అనుకుంటున్నారా? అదేనండి ఇక్కడ ప్రత్యేకత. గ్రామానికి సమీపంలోని బోయపాడు సముద్ర తీర ప్రాంతానికి మత్స్యకారులంతా చేరుకుని నూకతాత, అదేవిధంగా గ్రామాల్లోని ఇతర దేవుళ్ళ విగ్రహాలను సముద్రం వద్దకు తీసుకెళ్ళి సముద్ర స్నానాలు ఆచరించి అక్కడి నుండి గ్రామం వద్దకు ఆ విగ్రహాలను, నూకతాత చిత్రపటాన్ని తీసుకొస్తారు. ఈ నేపథ్యంలో సుమారు ఎనిమిది కిలోమీటర్ల మేరకు గ్రామస్తులంతా రోడ్డుపై పడుకుంటారండి. ఆ పడుకున్న మనుషుల పైనుంచి పూజారి, నూకతాత చిత్రపటాన్ని పట్టుకున్న వారు, ఇతర విగ్రహాలను పట్టుకున్న వారు వారి పైనుంచి నడుచుకుంటూ వెళ్తారండి. ఇది దీన్ని వీళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారండి. ఇక్కడ ఇలా పడుకుని తమ మొక్కులను చెల్లించుకుంటే వారికి అంతా మంచి జరుగుతుందని ఇక్కడ మత్స్యకారులతో పాటు ఇతర వర్గాలకు కూడా ప్రగాఢ విశ్వాసం. ఈ నేపథ్యంలోనే ప్రతి ఏటా క్రమం తప్పకుండా నూకతాత జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారండి. సాధారణంగా గ్రామాల్లో జాతరలు, పండుగలు అంటే మాంసాహారం ఆనవాయండి. ప్రతి ఇంటి వద్ద పూజలు నిర్వహించుకుని, మొక్కులు చెల్లించుకుని మాంసాహారాన్ని వండుకొని భుజించడం ఆనవాయి. కానీ ఈ గ్రామంలో అసలు మాంసాహారాన్ని ముట్టరండి. ఆ రోజు నూకతాత స్పర్శ కోసం ఎంతోమంది పరితపిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండగను జరుపుకుంటారండి ఇక్కడ.